హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? లాస్ట్ వీడియో ట్రైన్ జర్నీ ఎలా జరిగింది మంత్రాలయంకి వెళ్ళేటప్పుడు అని అయితే చూపించాను కదండి. ఇవాళ అయితే full Mantralayam video with details తోటి చెప్తానండి. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియో మొత్తం చాలా బాగుంటుంది. అలాగే మొక్కల గురించి కూడా వీడియో పెట్టాను కదండి, అది కూడా మంచిగా రీచ్ వచ్చింది. ఇంకా ఎవరైనా చూడకపోతే డెఫినెట్గా వాచ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మంత్రాలయం స్టేషన్ కూడా సేమ్ మంత్రాలయం టెంపుల్ వైబ్స్, ఆ కట్టడాలు ఎలా అయితే ఉంటుందో అలాగే ఉందండి. చూస్తే మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ టెంపుల్ కూడా చూడండి, అసలు చాలా బాగుందండి. ఈవినింగ్ టైంలో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా మంత్రాలయంలో తుంగభద్ర నది ఉంటుంది కదండి. మంత్రాలయం ఆంధ్రప్రదేశ్ కర్నూలు డిస్ట్రిక్ట్ పట్టణము. ఇక్కడ తుంగభద్ర నది తీరంలో ఉందన్నమాట. రాఘవేంద్ర స్వామి వారు ఇక్కడ ఉన్నారు కదా. అతి ప్రసి ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రం. కర్నూలు నుండి వంద కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ మంత్రాలయం టెంపుల్. అయితే చాలా బాగుంటుంది. ఇక్కడకు దగ్గరలో పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయం కూడా ఉందన్నమాట. ఎవరైనా చూడాలనుకుంటే వెళ్ళి చూడొచ్చు.
పిండ ప్రదానం కూడా.
ఇక్కడ చేస్తున్నారండి, మీరు చూస్తే అర్థమవుతుంది. ఈ తుంగభద్ర నదిలో ఎవరైనా పెద్దవాళ్ళు చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి పిండ ప్రదానం కూడా చేస్తున్నారు. ఇంకా మనము చాలా మంచిది అనేసి ఇక్కడ స్నానాలు కూడా మేము వెళ్ళగానే ఫస్ట్ తుంగభద్ర నదికి వెళ్ళి స్నానాలు చేసి ఆ తర్వాత దేవుడి దర్శనంకి అయితే వెళ్ళామండి. వీడియోని ఎండింగ్ వరకు చూడండి, చాలా బాగుంటుందండి. లాస్ట్ వీడియో కూడా ఎవరైనా చూడకపోతే డెఫినెట్గా వాచ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ఆల్ అని బెల్ కొట్టేసేయండి. ఏ వీడియో పెట్టినా వెంటనే మీ వరకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఆల్ అని పెట్టేసుకుంటే వీడియో ఎలా అనిపించింది అనేది కూడా డెఫినెట్గా కామెంట్ చేయండి. ఇంక ఇప్పుడు ఫుల్ వర్షాలు పడుతున్నాయి కదండి, కాబట్టి ఎక్కడ చూసినా కూడా వాటర్ అయితే ఎక్కువగా ఉన్నాయి. అక్కడ మీరు చూస్తే ఫ్లో చూడండి ఎంతగా వస్తుందో. ఆ మంత్రాలయంకి వెళ్ళిన వారందరూ కూడా ఇక్కడ తుంగభద్ర నదిలో ఫస్ట్ స్నానం చేసేసి ఆ తర్వాత దేవుణ్ణి దర్శించుకోండి, చాలా మంచిది. ఇంకా మేము మా పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేశారు. ఇట్లా వాటర్ని చూస్తే ఎవరికైనా ఇష్టమే ఉంటుంది కదా పిల్లలందరికీ కూడా. కాకపోతే దయచేసి ఇక్కడ బట్టలు ఉతకడము, సోపు, షాంపూ ఇలాంటివన్నీ కూడా వాడకండి. ఎందుకంటే వాటర్ మనమే శుభ్రంగా ఉంచుకోవాలి కదండి. ఇట్లా సోప్స్, షాంప్స్ అయితే అస్సలు వాడకండి. ఇంకా మేమైతే రూమ్కి వెళ్ళేసి ఇంకా అందరం ట్రెడిషనల్గా రెడీ అయిపోయామన్నమాట. ఇప్పుడు ట్రెడిషనల్గా రెడీ అయ్యేసి ఇంకా వెళ్తున్నాము. అలాగే ఇక్కడ మొబైల్స్ కూడా అలౌ చేస్తారండి. కాకపోతే మనము దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రము మొబైల్స్ సైలెంట్లో పెట్టుకుంటే సరిపోతుంది. మొబైల్స్ని ఎక్కడ లాకర్స్లో అట్లా పెట్టాల్సిన అవసరం అయితే ఏం లేదనమాట.
మనతోనే తీసుకెళ్ళచ్చు.
ఇక్కడ రూమ్స్ కూడా చాలా ఎక్కువగానే ఉంటాయండి.
గుడి బయట అంతా కూడా మనం చక్కగా వీడియోస్ తీసుకోవచ్చండి.
ఒక్కొక్క కాంప్లెక్స్ లో hundred rooms, two hundred rooms అట్లా ఉంటాయి అన్నమాట. మనకేమి ఇబ్బంది అయితే ఉండదు. ఫోర్ ఫోర్ మెంబర్స్ కి ఒక రూమ్ అలా ఇస్తారు. మేము వెళ్ళింది అయితే దసరా హాలిడేస్ లో కదా. సో దసరా హాలిడేస్ లో చాలా బాగా జరిగిందండి దర్శనం కూడా. అక్కడ మంచాల అమ్మవారు కూడా ఉంటారు కదా, అమ్మవారికి కూడా ప్రత్యేక అలంకరణలు, భజనలు ఇట్లా అంతా జరిగాయి అన్నమాట. ఇంకా మేము ఇప్పుడు టెంపుల్ కి వెళ్ళే దారి అండి ఇదంతా కూడా. అసలు టెంపుల్ ని చూస్తే మీకు అక్కడి నుంచి రావాలనిపించదండి, అంత బాగుంటది అనమాట. యాక్చువల్ గా మన డాన్స్ మాస్టర్ ఉన్నారు కదండి, లారెన్స్ డాన్స్ మాస్టర్, ఆయన పేరు వచ్చేసి ఫస్ట్ రాఘవ లారెన్స్ అనమాట. ఎందుకంటే వాళ్ళు రాఘవ రాఘవేంద్ర స్వామిని మొక్కుకున్న తర్వాతే రాఘవేంద్ర స్వామి వారిని మొక్కుకున్నారనమాట.
లారెన్స్ మాస్టర్కి కాళ్ళు చేతులు ఆడనటువంటి టైంలో సరిగ్గా
ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఉర్రూతలూగిస్తూ ఇటువంటి అద్భుతమైన డాన్సర్ అయ్యారంటే రాఘవేంద్ర స్వామి వారి ఆరాధన వల్లనే అండి. రాఘవేంద్ర స్వామి వైష్ణవాన్ని అనుసరించాడు. ఇతను శిష్యగుణం ప్రహ్లాదుడి అవతారంగా రాఘవేంద్ర స్వామిని భావిస్తారు. తమిళనాడు భువనగిరి వాసుడైన తిమ్మన భట్టు గోపికాంబ దంపతులకు పదిహేడు వందల తొంభై ఐదులో ఈయన జన్మించారు. పేరు వెంకటనాథుడు. సాధారణ కుటుంబ జీవితాన్ని వద్దనుకొని సన్యాసం స్వీకరించారు. అప్పుడే ఆయన పేరు రాఘవేంద్ర స్వామిగా మార్చుకున్నారు. రాఘవేంద్ర స్వామి దర్శనం తర్వాత ప్రత్యేక పరిమళ ప్రసాదం కూడా అందిస్తారు. కేవలం ఇరవై రూపాయలకే నాలుగు ముక్కలు ఇస్తారు. ఇది ఇక్కడ ప్రత్యేక ప్రసాదం. భక్తులందరికీ ఉచిత భోజన సదుపాయం కలదు. ఉదయం పదకొండు గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఉంటుందండి. రాత్రి ఏడు నుండి ఎనిమిది గంటల వరకు రెండు రూపాయలకే పులిహోర, పెరుగన్నం ఇస్తారు. పొద్దున ఆరు గంటల నుండి సాయంత్రం ఎనిమిదిన్నర వరకు దర్శనం అనుమతి ఇస్తారు. ఇంకా మీరు ఈ టెంపుల్ పరిసర ప్రాంతాలు చూస్తే ఎంత బాగుంటుందంటే అండి, అసలు కళ్ళు తిప్పుకోలేమన్నమాట. ఇదంతా కూడా సాయంత్రం సమయంలో మేమందరం కూడా ఇలా రెడీ అయ్యేసి వెళ్ళామండి. ఇంకా దర్శనం చేసుకొని వచ్చే దారి అంతా కూడా ఇక్కడే అన్నమాట. చూడండి, అసలు ఎక్కడి నుంచి ఎంతవరకు మెయిన్ రోడ్లో కూడా ఇలాంటి కట్టడాలే ఉన్నాయన్నమాట. ఇంకా సేవా బుకింగ్ కౌంటరు, ప్రసాదం బుకింగ్ అంతా కూడా ఇక్కడే ఉంటుందండి, టెంపుల్స్ టెంపుల్ పరిసర ప్రాంతాల్లోనే. ఇంకా మేము ఈ అద్భుతమైన టెంపుల్ దగ్గర ఫొటోస్, వీడియోస్ అయితే తీసుకుంటున్నాం అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా రాఘవేంద్ర స్వామి ఎంట్రన్స్ అండి. ఇంకా మనం దేవుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు అయితే మనం వీడియో తీసుకోకూడదు కాబట్టి. ఇక్కడ ట్రెడిషన్ ఏంటంటే అండి, మగవాళ్ళు ఖచ్చితంగా పంచెలు కట్టుకుంటే మరీ మంచిది. షర్టు మాత్రం తీసేయాలి దేవుడి దగ్గర దర్శనం చేసుకునేటప్పుడు మాత్రము. ప్రతి పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు షర్ట్లు అయితే తీయించేసి నడుముకైనా కట్టేసుకొని, లేదంటే మీరు పంచ టవాలు వేసుకొని వెళ్తే మంచిదండి. ఇక్కడ రాఘవేంద్ర స్వామి వారి దగ్గర ఇది ఒక స్పెషాలిటీ అనమాట. ఇంకా గుడి పరిసర ప్రాంతాలన్నీ కూడా ఇలా ఉన్నాయండి. అసలు ఫ్లాగ్ చూసారా, అక్కడే రాఘవేంద్ర స్వామి వెలసి ఉన్నారనమాట. ఆయన గారు జీవ సమాధి అయిపోయారు కదా. ఇంకా సాయంత్రం సమయంలో స్వామికి ఇట్లా దీపారాధన చేస్తున్నారనమాట. ఇంకా టెంపుల్ చుట్టూ కూడా దర్శనం చేసుకొని వచ్చామండి. టెంపుల్ చుట్టూరా ఇలా ఉంది. అసలు అక్కడ ఉన్నంతసేపు ఎంత ప్రశాంతంగా అనిపించిందంటే అండి, అంత బాగా అనిపించింది. ఇంకా ఎవరైనా వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని ఈ అద్భుతమైన అనుభూతిని మీరు అందరు కూడా పొందాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేనైతే ఒక ఆరు ఏడు సంవత్సరాల నుంచి అనుకుంటున్నాను, ఇప్పటికీ కుదిరిందనమాట నాకు వెళ్ళడం అయితే. అలాగనమాట. ఆ దేవుడి రాక ఉంటేనే మనం వెళ్ళగలము. ఇంకా పిల్లలందరూ కూడా చక్కగా టెంపుల్ అంతా కూడా చూస్తున్నారు. నేనైతే వీలైనంత వరకు వీడియో తీయడానికి, క్యాప్చర్ చేయడానికి ట్రై చేశానండి. మీకు అందరికి కూడా ఎలా అనిపించింది అనేది నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా చెప్పాలంటే ఇంకా ఇంతకు ముందు టెంపుల్ అంతా ఇలా ఉండేది కాదనమాట. ఇప్పుడు ఇంత మంచిగా కట్టారండి. అసలు దర్శనం చేసుకునే దానికి కూడా ఏమాత్రం తోపులాట ఏమీ ఉండదండి. ఇంత జనం ఉన్నా కూడా పది నిమిషాల సేపు వరకు మనల్ని చక్కగా చూడనిస్తారనమాట. దేవుణ్ణి దగ్గర నుంచి కూడా త్రీ లైన్స్ ఉంటాయి, చక్కగా చూడనిస్తారు. మీరు అందరు కూడా హ్యాపీగా వెళ్ళి దేవుణ్ణి దర్శనం చేసుకోవచ్చు. ఎటువంటి ఇబ్బంది ఉండదండి, చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా. చూసారు కదా, ప్రతి ఒక్కరు కూడా పంచెలు టవల్స్ వేసుకొని మగవాళ్ళు దర్శనం చేసుకోవచ్చు. మన లేడీస్ అందరు కూడా చున్నీలు వేసుకొని చుడిదార్స్ కానీ అలాగే శారీస్ కానీ ప్రిఫర్ చేస్తే మంచిది మన సాంప్రదాయం ప్రకారం. ఇక్కడ ఇంకా దసరా నవరాత్రులు అని చెప్పాను కదా, ఇక్కడ ఊరేగింపు అయితే స్వామివారికి జరుగుతుంది. ఇంకా పక్కనే మంచాల అమ్మవారు ఉన్నారనమాట. ఇంకా దసరా నవరాత్రులు కాబట్టి అలంకరణ చూడండి అసలు ఎంత బాగా చేశారంటే, నేను ఆల్రెడీ షార్ట్స్ కూడా కొన్ని పోస్ట్ చేశాను కదా, అమ్మవారికి పూజా సమయంలో ఇలా డోలు అది ఎలా కొడుతున్నారు అనేసి. ఇంకా బయటకు వచ్చిన తర్వాత చూసారు కదా, ఇట్లా ఉందన్నమాట టెంపుల్ అంతా కూడా. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి నైట్ టైము ఆ లైటింగ్స్ తోటి అసలు ఎంత బాగుందంటే అండి, ఈవినింగ్ టైంలో ఇలా ఉంది. లైట్స్ వేసాక కూడా చూపిస్తాను చూడండి, అసలు కళ్ళు సరిపోవండి, అంత బాగుంది. ఇంత పెద్ద కట్టడాలు ఇదంతా కూడా ఆ లైటింగ్స్ తోటి చాలా బాగా అనిపించిందండి. చూడండి ఇక్కడ నుంచి కూడా ఒక గేట్ ఉందన్నమాట. ఇట్లా త్రీ ఫోర్ గేట్స్ ఉన్నట్టున్నాయి, నేను అంత గమనించలేదు. ఎందుకంటే అక్కడ తుంగభద్ర నుంచి వచ్చేటప్పుడు ఒక గేట్ ఉంది, ఇక్కడ ఒక గేట్ ఉందండి. ఇంకా ప్రతి ఎక్కడ స్వామివారు ఉన్నా కూడా కోనేరు అయితే కంపల్సరీ ఉంటుంది కదా. కోనేరు కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఆహ్లాదకరంగా ఉంది కదా. ప్రతిదీ క్యాప్చర్ చేయడానికి ట్రై చేశానండి. ఇక్కడ స్వామివారికి ఏవైనా చేసేటప్పుడు ఇట్లా ఇక్కడ కూడా చేస్తారనమాట. ఊంజల్ సేవ ఇట్లాంటివి చేస్తారు కదా స్వామివారికి ఏవైనా కొన్ని సేవలు. ఇక్కడ కూడా ఇట్లా చాలా బాగుందండి రథం కూడా. చూసారా నైట్ టైం చూడండి అసలు వ్యూ ఎలా ఉందో. నాకైతే అక్కడి నుంచి వెళ్ళాలనిపించలేదండి, ఎందుకంటే మేము వెళ్ళిన రోజే మళ్ళీ రిటర్న్ ప్రయాణం అనమాట. ఇంకా అందుకని ఆ రోజు నైట్ దర్శనం చేసుకొని ఇంకా అందరం లగేజ్ తీసుకొని ఇంకా బయలుదేరిపోయామండి. చూడండి అసలు టెంపుల్ రో మెయిన్ రోడ్ వరకు ఇదంతా కూడా చాలా నీట్గా ఉంటుందండి. మీరు కిందనే కూర్చోవచ్చు. ఇక్కడ రైట్ సైడ్లోనే ప్రసాదం కూడా ఇస్తారనమాట. కంపల్సరీ ప్రసాదం టేస్ట్ చేయండి, ఇక్కడ చాలా బాగుంటుంది. పరిమళ భరితమైన ప్రసాదం అనమాట. ఇంకా బయటకు మెయిన్ రోడ్కి వచ్చిన తర్వాత కూడా చూడండి, ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. మెయిన్ ఎంట్రన్స్ కూడా ఇట్లానే ఉంటుంది. రోడ్డు కూడా ఇట్లాగే కట్టడాలు ఉంటాయి. ఇంకా మేము టిఫిన్ తినడానికైతే నైట్ టైము వచ్చాము. ఇంకా దర్శనం అయితే అయిపోయిందండి. ఇంకా అందరం కూడా మంచిగా టిఫిన్ చేసేసి ఇంకా మళ్ళీ నైట్ ట్రైన్ జర్నీ అనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేసేసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మంత్రాలయం వెళ్ళాలనుకునే వాళ్ళకి డెఫినెట్గా యూజ్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. వీడియోని ఎండింగ్ వరకు చూసినందుకు చాలా thanks అండి. Thanks for watching. Thanks for time. Bye friends.